ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం సీతాదేవి జననం వెనుక ఉన్నటువంటి రహస్యం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. సీతాదేవి శ్రీరాముణ్ణి మార్గశిర శుక్లపక్షం పంచమి తిథి నాడు వివాహం చేసుకుంది. అది ఈ సంవత్సరం నవంబర్ 25వ తారీఖు వస్తుంది. సీతాదేవిని లక్ష్మీదేవి అవతారంగా పరిగణిస్తారు. రామాయణం ప్రకారం సీతాదేవి జనక మహారాజు కుమార్తె. కానీ ఆమె సాధారణ బాలికలా జన్మించలేదు. సీతాదేవి జనన సాధారణ మానవ జననం లాగా తల్లి గర్భం నుంచి కాదు. ఆమె అయోనిజ, అంటే గర్భం ద్వారా కాకుండా జన్మించినది. భూదేవి కుమార్తె అని రామాయణంలో ఉంటుంది. జనక మహారాజు ఆమెను కుమార్తెగా స్వీకరించి ఆమెకు సీతగా నామకరణం చేస్తారు. అందుకే సీతను జనకనందిని, భూమిజ అని కూడా పిలుస్తారు. సీత పుట్టుకకు సంబంధించినటువంటి కథ హిందూ మతంలో దైవిక జననానికి ఒక గొప్ప ఉదాహరణ. సీత జననానికి సంబంధించినటువంటి పురాణ మతపరమైన కథ ప్రకారం చాలా సంవత్సరాలుగా వర్షాలు లేకపోవడంతో మిథిలవాసులు తీవ్రమైన కరువు కష్టాలతో బాధపడుతున్నారు. ప్రజల జీవితాలను చూసి జనక మహర్షి కూడా చాలా ఆందోళన చెందుతాడు. పరిష్కారం కోసం ఋషులు, మునులు, పండితులను సంప్రదిస్తాడు. జనక మహారాజు యజ్ఞంలో భాగంగా స్వయంగా పొలంలో నాగలితో భూమిని దున్ని ఎండిపోయిన భూమిని దున్నడం ప్రారంభిస్తాడు. అప్పుడు నాగలి మొన ఏదో గట్టి వస్తువును తాకింది. రాజు, గ్రామస్తులందరూ కూడా ఆశ్చర్యపోతారు. అప్పుడు రాజు ఆ స్థలాన్ని తవ్వాలని ఆదేశించాడు. మట్టిని బాగా తీసినప్పుడు లోపల మెరుస్తున్న పెట్టె కనిపించింది. పెట్టెను తెరిచినప్పుడు అందులో ప్రశాంతమైన తేజస్సుతో కూడినటువంటి అందమైన నవజాత శిశువు కనిపిస్తుంది. బాలికను చూసిన వెంటనే జనక మహర్షి ఆమె సాధారణ బాలిక కాదని, దేవుని అనుగ్రహం అని గ్రహిస్తాడు. జనక మహారాజు బాలికను ఎత్తుకోగానే ఆకాశంలో మేఘాలు కమ్ముకొని భారీ వర్షం కురుస్తుంది. ఈ విధంగా మిథిలలో సంవత్సరాలుగా వెంటాడుతున్న కరువు ముగుస్తుంది. సంతానం లేని రాజు జనకుడు, రాణి సునయనులకు సీత రూపంలో కుమార్తె లభించింది. రావణ వధ జరగాలంటే వేదవతి అనే తపస్విని శాపం ప్రకారం ఒక స్త్రీ కారణం కావాలి. అందుకే ఆమెని సీతగా జన్మించారని కొన్ని కథనాలు ఉన్నాయి. కానీ వాల్మీకి రామాయణంలో మాత్రం సీత భూమిలో నుంచి లభించిన బాలికగానే స్పష్టంగా ఉంటుంది. అందుకే సీతను భూమి తన్య అని పిలుస్తారు. శ్రీరాముడు శివ ధనుర్భంగం చేసి సీతను మార్గశిర శుక్ల పంచమి తిథి నాడు పరిణయం ఆడతాడు. మరి తెలుసుకున్నారు కదా సీత జననం వెనుక ఉన్నటువంటి రహస్యం గురించి. ఈ వీడియో చూసిన మీ అందరికీ.